స్వాగతం, సుస్వాగతం. ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి వికసిత భారత్ లక్ష్యం కోసం సారథులుగా కార్యకర్తలను తీర్చిదిద్దేందుకు ప్రకాశం జిల్లాకు విచ్చేయుచున్న రాష్ట్ర రథసారథి గౌరవనీయులు శ్రీ పివిఎన్ మాధవ్ గారికి స్వాగతం, సుస్వాగతం. ఇట్లు నిడమానూరి సూర్య కళ్యాణ్ చక్రవర్తి, బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు.
पहचान देश की करेंगे हम, शक्ति पुंज और शांति दूत पहचान।
ఒంగోలు నగరంలో గుంటూరు రోడ్డు సత్యనారాయణపురంలో టీడీపీ కార్యాలయం సమీపంలో ది స్వయంవరం నూతన షాపింగ్ మాల్ను ఈ నెల 7న ప్రారంభించనున్నట్లు ఆ మాల్ ఆపరేషన్ మేనేజర్ నాగుల సతీష్ తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, దేశవ్యాప్తంగా ఇప్పటికే 80 బ్రాంచీలు ప్రారంభించగా 87వ షాపును ఒంగోలులో ప్రారంభించనున్నందుకు ఆనందంగా ఉందని అన్నారు. ఈ కార్యక్రమానికి ఒంగోలు మున్సిపల్ మేయర్ గంగాడ సుజాత, కమిషనర్ డాక్టర్ కోడూరు వెంకటేశ్వరరావు ముఖ్య అతిథులుగా హాజరవుతున్నట్టు తెలిపారు. వివాహాలు, పుట్టినరోజులు, సంగీత వేడుకలు, గృహప్రవేశాలు వంటి అన్ని శుభకార్యాలకు సరసమైన ధరల్లో ఉత్తమ డిజైనర్ అందించే ప్రత్యేకత ది స్వయంవరంకి ఉందని సతీష్ అన్నారు. ఇప్పటి వరకు హైదరాబాద్, బాంబే, సూరత్ లాంటి నగరాల్లో మాత్రమే లభ్యమయ్యే ట్రెండీ డిజైన్లు ఇప్పుడు ఒంగోలులో కూడా రీజనబుల్ ధరలకు అందుబాటులో ఉంటాయని అన్నారు. ఈ కార్యక్రమంలో షాప్ మేనేజ్మెంట్ సభ్యులు అఖిల్, శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు. ప్రజలు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరారు.
ఇది వచ్చేసి మన కంపెనీ ది స్వయంవర్ అండి. కంప్లీట్ మెన్స్ ఎథనిక్ వేర్ సంబంధించింది. ఇది వచ్చేసి మనకు 87 స్టోర్ మనం ఒంగోలులో ఓపెన్ చేస్తున్నామండి. మన ప్రత్యేకత ఏంటి అంటే మనకు పెళ్ళికి సంబంధించి, రిసెప్షన్ సంబంధించి కుర్తా పైజామాస్, బ్లెజర్స్, షెర్వానీస్, ఇండో వెస్టర్న్స్, జోధ్పూరీస్ అన్ని చాలా బ్రాండ్స్ వచ్చేసి మనకు ఇక్కడ లభిస్తాయండి. చాలా తక్కువ ధరలో లభిస్తాయండి. మార్కెట్లో ఉన్న కాంపిటేటర్ వారితో పోల్చుకుంటే మనకు చాలా రీజనబుల్గా లభిస్తుందండి. ఈ షోరూమ్ మేము ఇక్కడ ఒంగోలులో ఓపెన్ చేయడం అనేది చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నామండి. ఒంగోలు ప్రజలకి ఇది ఒక సువర్ణ అవకాశం అండి. ఎందుకంటే మన పెళ్లి బట్టల కోసం ఎక్కడెక్కడికో వెళ్ళి షాపింగ్ చేయడం జరుగుతుంది. సో అన్ని కలెక్షన్స్, అన్ని మేజర్ కలెక్షన్స్ అన్ని మనకు ఒంగోలులో లభిస్తుంది. ఇది 87 స్టోర్ మనం ఓపెన్ చేస్తున్నామండి. ఈ ఇయర్లో మనం 100 స్టోర్లకు రీచ్ కాబోతున్నామండి. ఆంధ్రప్రదేశ్లో మనకు ఆల్రెడీ 14 స్టోర్స్ ఉన్నాయి. విజయవాడ, గుంటూరు, కాకినాడ, ఏలూరు, నెల్లూరు, అన్ని స్టోర్స్లలో మనకు, అన్ని సిటీస్లో మనకు స్టోర్స్ ఉన్నాయండి. మనం స్టోర్ని రేపు ఓపెన్ చేస్తున్నామండి. అంటే ఆగస్టు 7కి ఓపెన్ చేస్తున్నాము. మనకు ముఖ్య అతిథులుగా కోడూరి వెంకటేశ్వరరావు గారు, కమిషనర్, ఒంగోలు నగరపాలక సంస్థ, శ్రీమతి గంగాడ సుజాత గారు, మేయర్ గారు వస్తున్నారండి.
పేద మరియు మధ్యతరగతి ప్రజలకు శుభవార్త. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ స్పెషాలిటీస్ తో ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా సామాన్యులకు సైతం కార్పొరేట్ స్థాయి వైద్య సేవలను అందించడమే లక్ష్యంగా అన్ని రకాల గుండె సమస్యలకు అత్యుత్తమ వైద్య సేవలు అందుబాటులోకి తీసుకొచ్చింది ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్. మా వద్ద లభించు వైద్య సేవలు: ECG, 2D echo, treadmill test, coronary angiogram, coronary angioplasty, peripheral angioplasty, carotid angioplasty, valve replacement, valvuloplasty, temporary pacemaker, permanent pacemaker, Holter monitoring analysis, aortoplasty. అత్యాధునిక వైద్య పరికరాలతో కూడిన క్యాథ్ ల్యాబ్ సౌకర్యం కలదు. రాష్ట్ర ప్రభుత్వోద్యోగులకు ఈహెచ్ఎస్ మరియు అన్ని రకాల హెల్త్ ఇన్సూరెన్స్ ఉన్న వారికి క్యాష్లెస్ ట్రీట్మెంట్ సౌకర్యం కలదు. ఉపాస్ హార్ట్ కేర్ సెంటర్, సంతపేట, రామ్ కుమారి వారి వీధి, ఒంగోలు.